ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు, అలాగే నవరాత్రుల శుభాకాంక్షలు. ఆ తల్లి అనుగ్రహం కూడా మనపై ఎప్పుడూ నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మ తల్లిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం రోజున నీ కోసమై రెండు శుభవార్తలతో నీ సాయి వచ్చాడు. కాదనుకోకుండా నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ గురువారం రోజు నీకోసమని రెండు శుభవార్తలను తీసుకువచ్చాను. నాపై నమ్మకంతో నేను చెప్పే మాటలను పూర్తిగా ఆలకించు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఏ ఒక్క పని కూడా ముందుకు జరగడం లేదని, ముందుకు సాగిపోవడం లేదని, ఆ పనిలో నువ్వు విజయం పొందడం లేదని, ఎంతో అపజయాన్ని పొందుతున్నావని చాలా బాధపడుతూ ఉన్నావు కదూ. ఇక నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగే తీరుతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఏది వృధా కాకుండా నీ జీవితంలో ప్రతి ఒక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క మెట్టుగా నీకు సహాయపడుతూ వస్తుంది. ఇప్పటి వరకు నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, వాటి వలన నాకు ఎలాంటి లాభం లేదు బాబా అని బాధపడ్డావుగా. ఇక నుండి నువ్వు అలా బాధపడనవసరం అంతకన్నా లేదు. ఎందుకో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు జీవితంలో అసలు ఊహించనటువంటి గొప్ప మార్పు రాబోతుంది. ఇన్ని రోజులు నువ్వు పడినటువంటి కష్టానికి అంతిమ విజయాన్ని నువ్వు పొందబోతున్నావు. నీ ప్రయత్నాలు అన్నీ కూడా వృధా అయిపోయాయని ఏవైతే భావన నీ మనసుకు అనిపించిందో అదంతా కూడా నిజం కాదని తెలుసుకుంటావు. నీ ప్రయత్నాలు ఆలస్యమైనా నువ్వు అనుకున్నవన్నీ కూడా ఇప్పటి వరకు ఏది జరగకపోయినా అనుకున్నటువంటి సమయానికే నెరవేరబోతుంది. కంగారు పడనవసరం లేదు. ఏది జరిగినా కూడా అంతా నీ మంచి కోసమే జరుగుతుందని భావించు. అప్పుడే జీవితంలో నువ్వు ముందుకు పోగలవు. అలా కాకుండా ఇప్పటి వరకు నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోయాయని ఇప్పుడు నువ్వు చేయవలసినటువంటి ప్రయత్నం వైపు దృష్టి మరల్చకుండా ఇక నేను ఏది చేయలేననుకుంటూ ఇంట్లోనే కూర్చుంటే మాత్రం నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. ఏదైనా కానీ నువ్వు ప్రయత్నిస్తేనే కదా ఆ ప్రయత్నానికి నేను నీకు సహాయంగా అలాగే నీకు అండాదండాగా ఉండేది. అలా కాకుండా ప్రతి ఒక్కటి కూడా భారం నాపై మోపి నువ్వు మాత్రం ఏది చేయకుండా అలా చూస్తూ ఉండిపోతే ఎలా చెప్పు. ఇప్పటి వరకు కష్టపడుతూ వచ్చావుగా, ఇక చివరి దశకు వచ్చేసరికి ఈ విధంగా నువ్వు చేయడం ఏమాత్రం బాగోలేదు.
బాబాగారి సందేశం కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనం జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకక ఎన్నో ఇబ్బందులు పాలవుతూ ఉంటాం. అయితే మన సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మనకైతే శాశ్వతమైనటువంటి ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి ఒక చక్కని పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. వారి phone number nine zero three zero one zero eight two double nine. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. అందరితో పాటు నువ్వు కూడా కలిసి సంతోషంగా ప్రతి ఒక్కరిలోనూ జీవిస్తావు. అందరిలాగే నువ్వు కూడా నవ్వుతూ ఉంటావు. అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. అందరూ నా వాళ్ళు అని మాత్రం మురిసిపోవద్దు. ఎందుకంటే నటనతో కూడినటువంటి మనిషి ప్రేమ విషం కంటే కూడా ప్రమాదంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నంలో అపజయం పాలవడానికి నీ చుట్టూ ఉన్నవారు కూడా కొంత కారణం ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని కాస్త దూరం పెట్టు. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రయత్నంలో గొప్ప మార్పు అయితే రాలేదు, కానీ ఆ ప్రయత్నం వెనుక నువ్వు కష్టపడినటువంటి ప్రతి కష్టాన్ని, అలాగే నువ్వు పెట్టినటువంటి అంటే నీ దృష్టిని, అవన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో నీకు గొప్ప సహాయాన్ని అందించేలా చేయబోతున్నాయి. కాబట్టే నీకు ఒక మంచి అవకాశం తలుపు తట్టే విధంగా ఈ బాబా ఒక మంచి మార్గాన్ని చూపబోతున్నాడు. ఆ అవకాశం ద్వారా నీకు జీవితంలో ఇప్పటి వరకు పొందినటువంటి ఒక అందమైనటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. ఆ ఒక్క అవకాశంతో ఇప్పటి వరకు నువ్వు కలలు కన్నటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నువ్వు ఏమాత్రం బాధపడనవసరం లేదు. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దని చెబుతున్నాను కదా, ఆ ఒక్కటి మాత్రం దృష్టిలో ఉంచుకో. అందరితో మాత్రం సంతోషంగానే గడుపు, కానీ అందరినీ మాత్రం నమ్మవద్దు. ఇక నీ మనసులో ఉన్నటువంటి బరువును దింపగలిగేటటువంటి శక్తి కేవలం నీ నవ్వుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉండడం నేర్చుకో. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా నీ ముఖంపై చిరునవ్వును మాత్రం చెదరనివ్వవద్దు. అలా అని నాకు మాటిస్తావు కదూ, ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాడిలా, ఏదో పోగొట్టుకున్న దానిలా అలా ఆలోచిస్తూ ఉండనవసరం లేదు. అందరికీ అనుకున్నవి వెంటనే జరగవు. వారి వారి జీవితంలో ఏ సమయంలో ఎప్పుడు ఏ వస్తువును ఎలా పొందాలో ముందే భగవంతుడు రాసిపెట్టి ఉంచుతాడు. కాబట్టి ఆ సమయం వచ్చేంత వరకు వారు ఎంతగా పోరాడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు విఫలమవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అనుకున్నది అనుకున్నట్లుగా సజావుగా జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా కేవలం వారి చేసుకున్నటువంటి కర్మఫలాల మీదే ఆధారపడి ఉంటుంది.
పూర్తిగా నిరాశలో కూరుకుపోయి ఉన్నటువంటి నువ్వు ఇప్పుడు ఈ బాబా చెప్పినటువంటి మాటలను కాస్త మననం చేసుకుంటూ ఇక నుండి నువ్వు వేసేటటువంటి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తూ నీ ప్రతి ప్రయత్నాన్ని జాగ్రత్తగా కొనసాగిస్తూ నడు. అప్పుడు నీకు వచ్చేటటువంటి అవకాశాన్ని చూసి నువ్వు కూడా ఆశ్చర్యపోతావు. అవకాశాల కోసం వేచి చూసి వేచి చూసి ఇప్పటి వరకు చాలా నిరాశలో కూరుకుపోయి ఉన్నావు. ఇక నువ్వు మాత్రం నిరాశ అలాగే నిస్పృహ చెందకుండా ఈ బాబా నీకు ఒక మంచి జీవితాన్ని, అందమైనటువంటి పూలబాటను ఇవ్వబోతున్నాడు. ఇప్పటి నుండి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నీకు నువ్వే ముందుగా ఓదార్చుకోవడం నేర్చుకో. ఎందుకో తెలుసా? నీ కష్టాలు చూసి నలుగురు నవ్విపోతారే తప్ప నా అని ఎవ్వరూ కూడా దగ్గరకు తీసుకోరు. ఇప్పటి వరకు ఎన్నోసార్లు నువ్వు ఆ అనుభూతిని పొందావు కూడాను. కాబట్టి ఎంత కష్టం వచ్చినా, ఎంత సమస్య ఎదురైనా నువ్వు మాత్రం ఎవరికీ కూడా నువ్వు చేసేటటువంటి ప్రయత్నం గురించి కానీ, నువ్వు ఎంచుకున్నటువంటి పని గురించి కానీ వారితో అస్సలు సంభాషించవద్దు. నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు. నీ పనిపై నువ్వు పూర్తిగా దృష్టి నిలుపు. అలాగే ఎక్కువసేపైనా కానీ సమయాన్ని కేటాయించు. అది ఏమి నీకు వచ్చేటటువంటి నష్టమైతే కాదు. ఎందుకో తెలుసా? నువ్వెంత సమయాన్ని అయితే ఇప్పుడు కేటాయిస్తావో రాబోయే రోజుల్లో నీకు వచ్చేటటువంటి లాభం కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఏదైనా కానీ కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ కూడా సిగ్గుపడకూడదు. ఎందుకో తెలుసా? మనం కేవలం సమాధానం చెప్పుకోవాల్సింది మనపై ఆధారపడి ఉన్నటువంటి మన కుటుంబానికి, అలాగే వారి ఆకలికి. కానీ మనల్ని చూసి హేళన చేస్తూ, గేలీ చేస్తూ ఉంటారు చూడు, వారికి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి సమాధానం ఇవ్వనవసరం లేదు. వారికి కూడా సమాధానం ఇవ్వాలే. అది ఎలాగో తెలుసా? మీ విజయంతో వారికి గట్టి సమాధానం ఇవ్వాలి. అలాగే మరొక మాట, నిన్ను చూసి ఎగతాళి చేసేవారికి, అలాగే నువ్వు ఎప్పటికీ కూడా విజయాన్ని పొందలేవని నిన్ను నిరుత్సాహపరిచేవారికి, నిన్ను బాధకు గురి చేసేవారికి, వారందరికీ కూడా నువ్వు కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకో తెలుసా? వారు ఆ విధంగా నిన్ను ఎగతాళి చేయడం ద్వారానే నువ్వు నీ కర్మలను శుభ్రపరచుకుంటావు. అలాగే నీకు వారు ఒక విధంగా సహాయం చేసినట్లే. ఎందుకంటే నీలో ఉన్నటువంటి శక్తి, అలాగే నీలో ఉన్నటువంటి ధైర్యం అవన్నీ కూడా బయటపడేది అప్పుడే కదా. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి చీకటిని, అంధకారాన్ని చూసి భయపడిపోతున్నావు. కానీ రేపు వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి వెలుతురు కోసం నువ్వు ఎదురు చూడడం లేదు. ప్రస్తుతం నీ చుట్టూ ఉన్న చీకటిని చూసి మాత్రమే భ్రమపడుతున్నావు. ఇక జీవితం అంతా కూడా ఇలాగే చీకటిమయంగా ఉంటుందేమోనని పిరికివాడిలా అలా భయపడుతూ నువ్వు చేసే ప్రయత్నాన్ని కూడా పక్కన పెట్టి నిరాశలో కూరుకుపోయి ఉన్నావు. ఇప్పటికైనా ఈ సాయి మాటలను ఆలకించి నేను చెప్పినటువంటి విధంగా ధైర్యం తెచ్చుకొని నీ ప్రయత్నంలో నువ్వు విజయం పొందాలని నేను కూడా నీ తరపున ఆ భగవంతుడికి చెబుతాను. ఇప్పటి నుండి నువ్వు చేసేటటువంటి ప్రయత్నంపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఒక మంచి అవకాశంతో ఒక గొప్ప శుభవార్తను వింటావని చెప్పాను కదా. కాబట్టి నీ ప్రయత్నాన్ని వృధా చేసుకోవద్దు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.